స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఒకానొక ఎమ్మెల్యే, అంటే అసెంబ్లీ విప్పు అయినటువంటి జీవి ఆంజనేయులు గారు జెండా వందనం కార్యక్రమానికి వెళ్ళి అక్కడున్నటువంటి జాతీయ జెండా ముగ్గును బూట్ కాళ్లతో తొక్కడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారినటువంటి అంశం. సో అంటే ఒక పార్టీ ఎమ్మెల్యే అయ్యుండి, విద్యావేత్త అయ్యుండి, సొసైటీ గురించి తెలిసి, భారత రాజ్యాంగానికి సంబంధించిన అంశాలు తెలిసి, ఆ రాజ్యాంగమే నడిపిస్తున్నటువంటి రాజకీయాన్ని తెలిసి కూడా ఆయన ఆ బూట్ కాళ్ళతోటి జాతీయ జెండాను ఆ ముగ్గును తొక్కడం అనేది కొంచెం బాధాకరమైన విషయం. ఇలాంటి వారిపైన తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నెటిజన్స్ మొత్తం కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ వార్త బాగా వైరల్ అవుతూ ఉంది. సో ఇలాంటి వారిని దించేసేయాలి, పదవి నుంచి రాజీనామా చేయించాలి, ఇది కూటమి ప్రభుత్వానికి అవమానం అని చెప్పేసి కూటమిలో నేతలు, ప్రతిపక్షాలు అయితే దీని మీద గగ్గోలు పెడతా ఉన్నాయి. సో ఇలాంటి వ్యక్తులకు పదవి అవసరమా అంటూ రాష్ట్రంలో ఈ వార్త బాగా వైరల్ అయినటువంటి అంశం అనమాట. సో ఇది Vinukonda MLA GV Anjaneyulu గారు ఇలాంటి కార్యక్రమానికి అంటే అనుకోని చేశారా, అనుకోకుండా జరిగిపోయింది అనేది మాత్రం అర్థం కాలేదు. కానీ ఇది మాత్రం ఆ వీడియో తీసి ఆ వీడియో బాగా వైరల్ అయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.